ఒకప్పుడు పాపములో జీవించిన వాడనైన నేను యేసు క్రీస్తును నమ్ముకోవడానికి గల కారణం ఏమిటి అంటే, నా పాపము నన్ను పట్టి తరిమింది, నా పాపము నన్ను పట్టి వేధించింది, నా పాపము నాకు దుఃఖాన్ని కలిగించింది, వేదన కలిగించింది, సిగ్గుపడేలా చేసింది, దరిద్రతతో నింపింది. కడకు నా జీవితం అధోగతి పాలై సమస్యల సుడిగుండములో తిప్పబడుతున్నప్పుడు ఆయన చొక్కాయి దగ్గర నావలాగా నా చెయ్యి పట్టి ఆయన రక్షించి ఆయన ప్రాణాన్ని నాకు దానముగా ఇచ్చాడు. కాబట్టి మీ ముందు ఈ రోజు ఈ యొక్క వాక్యము సువార్తను ప్రకటించడానికి మీ ముందుకు వచ్చాము. అలాగే ఇక్కడ ఉన్న వారందరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అంటే మత స్థాపకుడు కాదండి, కారణ జన్ముడు, సుచరిత్ర కలిగిన వాడు, చరిత్రహీనుడు కాదాయన, చరిత్రకే చరిత్రకెక్కినటువంటి గొప్ప దేవుడు ఆయన, సృష్టికి మూలాధారుడు. సృష్టి యావత్తు కూడా ఆయన మాటతో కలిగింది. ఆయన స్వహస్తాలతో మనము సృష్టించబడ్డాము. ఆయన స్వహస్తాల గాయాలలోంచి స్రవించిన రక్తము ద్వారా రక్షించబడ్డాము. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.